Hi friends, welcome back to my channel. మన ఆంధ్ర పల్లెవెలుగు బస్ సిరీస్లో 42nd video. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అంటే వినుకొండ నుంచి నరసరావుపేట వరకు. ఇప్పుడు వినుకొండ బస్ స్టాండ్లోకి అయితే పోలేదు నేను. బస్ స్టాండ్ కాకుండా పక్కనే బస్ ఆపేసి ఉంటే ఎక్కేసాను. మన ఛానల్లో 42nd video. ఇప్పటి వరకు వచ్చిన వీడియోస్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ రూట్స్లో అయితే జర్నీ చేసాము. ఇప్పుడు కూడా డిఫరెంట్ రూట్లో జర్నీ చేస్తున్నాము. వినుకొండ నుంచి నరసరావుపేట వరకు జర్నీ అయితే చేస్తున్నాము. ఈ జర్నీ 44 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇక్కడైతే ఒక బస్సు ఉంది. బస్ మొత్తం ఖాళీ, ఎవరు అయితే లేరు. నేనే ఎక్కి కూర్చున్నాను. ఈ బస్సు 1:55కి స్టార్ట్ అవుతుంది అలా ఉంది ఇక్కడ నుంచి, వినుకొండ నుంచి. ఇప్పుడు టైం ఎంత అయిందంటే ఆల్రెడీ 2 అయిపోయింది. మన 1:55కి స్టార్ట్ అవుతుందని అక్కడ బోర్డులో అయితే ఉంది. మరి చూడాలి ఎప్పుడు స్టార్ట్ అవుతుందో. టికెట్ అయితే తీసుకున్నాను. మన జర్నీ మొత్తం 43 కిలోమీటర్లు, అంటే 43 కిలోమీటర్లకి 50 రూపాయలు ఛార్జ్ అయితే చేశారు. 2:10కి అయితే స్టార్ట్ అయ్యాం. లొయోలా హై స్కూల్ వినుకొండ అంట. మన ఇందాక జర్నీ చేసిన రోడ్డు ఇప్పుడు మళ్ళీ జర్నీ చేసుకుంటూ వెళ్తున్నారు రోడ్డు ఒకటే. ఇందాకంటే లాస్ట్ బ్లాగ్లో జర్నీ చేసేసిన రోడ్డు, వినుకొండ వచ్చిన రోడ్డు, వినుకొండ నుంచి నరసరావుపేట వెళ్ళే రోడ్డు ఒకటే. నేషనల్ హైవే 544 DF అన్నీ అవే. ఇప్పుడు జర్నీలో 43 కిలోమీటర్స్ కదా, ఆల్రెడీ 3 కిలోమీటర్స్ అయితే చెక్ పెట్టేసాము. చూడాలి ముందు ముందు ఎట్లా ఉంటుందో. ఇక్కడి నుంచి అన్న వ్యూస్ అన్నీ మారుతాయా అని. శ్మశాన వాటిక వినుకొండ, వీర్రాజుపల్లి విలేజ్, వీర్రాజుపల్లి. చిక్కుడుకాయలు ఉంటాయి కదా, చిక్కుడుకాయల మూటలు ఇక్కడ నుంచి మూటలు కట్టి బయటికి అయితే పంపేస్తున్నారు వీళ్ళు. అన్ని చింత చెట్లే రోడ్డు పక్కన. చింతకాయల సీజన్లో వస్తే ఫ్రీగా చింతపండే. కన్నుమర్లపూడి బోర్డులు అయితే ఏం కనిపించట్లేదు. వినుకొండ వరకు ఎక్కడ వద్దన్న బోర్డులు బోర్డులు బోర్డులు, ఇక్కడ మాత్రం బోర్డులు లేవు. ఈ రోడ్డుకి చింత చెట్ల రోడ్డు అని పేరు పెడితే బాగుంటుందేమో. రోడ్డు అంతా చింత చెట్లే. అక్కడ బో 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 అది ఓల్డ్ రోడ్లో ఉంది, ఇది న్యూ రోడ్. శ్యామలాపురం శ్యామలాపురం ఊరు, శ్యామలాపురం మండలం, ఇదంతా శ్యామలాపురం మండలమే. అండ్ పల్నాడు జిల్లా. శ్యామలాపురంకి రైల్వే స్టేషన్ కూడా ఉందంట ఆపోజిట్ సైడ్లో, రోడ్ ఆపోజిట్ సైడ్లో. మ్యాక్సిమం మీకు ఈ గుంటూరు సైడ్ ఇంకొక 2 వీడియోలు రావచ్చేమో. నెక్స్ట్ మన వింటర్ సీజన్లో వెళ్ళి బెస్ట్ ప్లేసెస్ ఉంటాయి కదా, వాటికి వెళ్ళి పల్లె వెలుగు బస్ రూట్స్ని అయితే కవర్ చేయబోతున్నాం. మ్యాక్సిమం దీని తర్వాత ఇంకొక 2-3 వ్లాగ్స్ అయితే రావచ్చు. కానీ వినుకొండ దాటిన తర్వాత నుంచి నెక్స్ట్ లెవెల్ ఉంది వ్యూ అయితే. క్యాబిన్లో సరిగ్గా సీట్ ఉంటే నెక్స్ట్ లెవెల్ ఎంజాయ్ చేద్దాం. ఈ బస్కి నాకు క్యాబిన్లో సీట్ దొరికింది, కానీ నేను కూర్చోలేదు. ఎందుకంటే ఇక్కడ ఆ సీటు అది స్ట్రైట్ సీట్ మాట, సైడ్కి ఉంటుంది కదా ఆ సీటు, దానివల్ల నేను కూర్చోలేదు. ఈ రోడ్లో బస్సులు అయితే చాలా ఎక్కువ తిరుగుతున్నాయి. గుంటూరు వెళ్ళే బస్సులు, విజయవాడ వెళ్ళే బస్సులు చాలా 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 ఎక్కువ తిరుగుతున్నాయి బస్సులు అయితే. మనకి వినుకొండ నుంచి నరసరావుపేటకి చాలా బస్సులు అయితే ఉన్నాయి. వెళ్ళి విజయవాడ సైడ్ వెళ్ళే బస్సులు చాలా ఉన్నాయి, గుంటూరు సైడ్ వెళ్ళే బస్సులు చాలా ఉన్నాయి. ఒక బస్సు వెళ్ళిపోతే ఒక బస్సు, ఒక బస్సు వెళ్ళిపోతే ఒక బస్సు, చాలా బస్సులు అయితే ఉన్నాయి. ఇప్పుడు రైల్వే ట్రాక్ కింద నుంచి మనం అయితే వెళ్ళిపోతున్నాం, రైల్వే అండర్ పాస్ నుంచి కింద నుంచి వెళ్ళిపోతున్నాం. ఈ జర్నీలో చూస్తున్న పెద్ద వాటర్ క్రాసింగ్ అయితే. ఎక్కడన్నా బ్రిడ్జెస్ ఉన్నాయి కానీ అందులో వాటర్ అయితే లేవు. ఏదో విలేజ్ అయితే వస్తుంది, ముందు ఒక విలేజ్ ఉంది, గంటవారిపాలెం అంట ఈ విలేజ్. గంటవారిపాలెం ఊరు. ఊర్లోకి వెళ్ళే రోడ్డు మరి దారుణంగా ఉంది. ఇటు సైడు పండిన పంట ఉంటుంది కదా, మ్యాక్సిమం దాన్ని అయితే బయటికి పంపించేస్తున్నారు. వంకాయల లోడ్ ఇది. పల్నాడు జిల్లా పరిధి సమాప్తం. ఇప్పుడు మనం గుంటూరు డిస్ట్రిక్ట్లోకి ఎంటర్ అయిపోయామా? పల్నాడు జిల్లా అయితే అయిపోయిందంట. మరి ఏ జిల్లాలోకి వెళ్తున్నామో ముందు బోర్డు చూడాలి, తర్వాత తెలుస్తుంది. నరసరావుపేట నుంచి గుంటూరు ఒక 50-40 కిలోమీటర్లు ఉంటుందేమో అంతే. సో మనం గుంటూరు జిల్లాలోకి వచ్చి ఉంటాం. దూరంగా ఒక రైల్వే స్టేషన్ అయితే ఉంది. మరి అది ఏ స్టేషను ఈ రూట్ నుంచి ఎవరైనా చూస్తే కామెంట్ అయితే చేయండి, అది ఏ రైల్వే స్టేషను.
వర్షాలు బాగానే పడుతున్నాయి ఇక్కడ. వెల్లాల చెరువు అంటే విలేజ్. మ్యాక్సిమం ఇటు సైడ్ పంటలు పండడానికి వాటర్ అది ఎక్కువ ఉంటుంది కదా, సో వర్షం మీద డిపెండ్ అయ్యి వీళ్ళు పండిస్తారులా ఉంది. నరసరావుపేట 24 కిలోమీటర్లు. సో వర్షాలు ఇప్పుడు ఎక్కువ పడుతున్నాయి కదా, సో దానివల్ల వీళ్ళు ఇప్పుడే వరి పైరు అయితే వేసినట్టున్నారు. మీరు లాస్ట్ 3 వ్లాగ్స్ వస్తే మొత్తం అన్నీ ఇట్లాగే ఉంది కదా ఏరియా అంతా. ఇటు సైడ్ ఉంది, ఆపోజిట్ సైడ్ కూడా ఉంది. కొన్ని ఆటలు అయితే దుక్కు దున్నారు ఇప్పుడే, ఇంకా అట్లా వేయలేదు. ఇంకా ఏదో క్రికెట్ స్టేడియంలో ఉంది మొత్తం అంతా ఒకటే లెవెల్లో. ఇదొక విలేజ్, కామేపల్లి అంటే కామేపల్లి. వీళ్ళందరికీ ఏమైనా అవసరమైతే అటు ఇటు వెళ్ళిపోవడం తప్ప మధ్యలో వీళ్ళకి ఏమైనా హాస్పిటల్ కావాలన్నా సరే దూరంగా వెళ్ళాల్సిందే. పెద్ద హాస్పిటల్ ఏమైనా కావాల్సిందే, నరసరావుపేట అన్నా లేదంటే వినుకొండ అన్నా. వినుకొండ అనే పెద్ద ఊర్లో అనిపించలేదు నాకు వాతావరణం చూసి. శ్రీ గుంటి ఆంజనేయ స్వామి వినుకొండ నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇలా వ్యూ చూస్తుంటే ఆంజనేయ స్వామి విగ్రహము అండ్ వరి పైరు, బ్యాక్గ్రౌండ్లో స్కై కలర్. ఏదో పెద్ద ఊరు వచ్చింది. పెద్ద ఊరు అంటే మరీ పెద్ద ఊరు కాదు, అందరికీ సరిపడే సామాన్లు దొరికే ఊరని. సరే లోడంతా పంపేస్తున్నారు, మరి ఎక్కడ పంపుతున్నారో తెలియదు ఇక్కడ నుంచి. ఇప్పుడు మనం వచ్చిన రోడ్ నుంచి డైవర్షన్ తీసుకొని నెక్స్ట్ వేరే రోడ్లోకి అయితే షిఫ్ట్ అవుతున్నాము. ఇటు సైడ్ వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్ళిపోతాం అనుకుంటున్నారు? మిర్యాలగూడ. మిర్యాలగూడ తెలంగాణకు వస్తుందిలా ఉంది. ఒక్కొక్క బోర్డు మీద ఒక్కొక్క ఊరి పేరు అయితే ఉంటుంది. ఏ ఊరు అని డిసైడ్ అవ్వాలో ఏం అర్థం కావట్లేదు. పుట్టవారిపాలెం అంట, ఒక్కొక్క బోర్డు మీద ఒక్కొక్క ఊరు. సంతమంగళూరు అనే ఒకదాని మీద ఉంది. ఇందాక చూసింది సంతమంగళూరు కాదు, ఇది సంతమంగళూరు. ఇది ఇందాక చూసింది పుట్టవానిపాలెంలో ఉంది. ఇక్కడ ఇప్పుడే ఊరి బోర్డు అయితే చూశాను, సంతమంగళూరు అని చెప్పి.
నరసరావుపేట 17 కిలోమీటర్లు ఇంకా ఈ సంతమంగళూరు నుంచి. విఐటి కాలేజ్ అంట, విఐటి కాలేజ్. ఊరి పేరు పాత మంగళూరు అంట. ఇందా చేసింది సంత మంగళూరు, అయితే పాత మంగళూరు. కొండకి రైట్ సైడ్ డైవర్షన్ తీసుకోవాలంట. ఇక్కడ నుంచి 5 కిలోమీటర్లు అంట. వర్షం స్టార్ట్ అయింది ఇక్కడ. పెట్లూరి పాలెం అంట, పెట్లూరి వారి పాలెం. ముందుంది వర్షం, వర్షానికి ఎదురుకుండా వెళ్తున్నాం మనం అయితే. ఉప్పలపాడు పల్నాడు జిల్లా అంటే ఇది. ఇందాక బాపట్ల జిల్లా అని చూశాను, ఇప్పుడేమో పల్నాడు జిల్లా. ఏందో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క పేరైతే కనబడుతుంది. వర్షం ఆల్రెడీ ఇక్కడికి వచ్చి వెళ్ళిపోయింది కూడా. ఆల్రెడీ మొత్తం రోడ్లన్నీ తడిపేసింది. ఆల్మోస్ట్ మనం దగ్గర దగ్గరికి అయితే వచ్చేసాము నరసరావుపేట దగ్గర దగ్గరికి. ఉంటే ఒక 5 ఎంత ఉండొచ్చేమో అంతే. వెదర్ అయితే చాలా కూల్ కూల్ కూల్గా ఉంది. 544 నుంచి ఒక డైవర్షన్ అయితే తీసుకుని ఒక ఊర్లోకి రోడ్లోకి అయితే వెళ్ళిపోతున్నాము. నరసాపురం కాదు, నరసరావుపేట రోడ్లోకి అయితే వెళ్ళిపోతున్నాము. అండ్ తీసుకుంటే నేషనల్ హైవే 167లో ఒక చిన్న డైవర్షన్ అయితే తీసుకోవచ్చు మన ఈ గ్యాప్లో. ఇదంతా మనకి నరసరావుపేట అవుటర్. ఆల్రెడీ ప్రైవేట్ బస్సులు అయితే చాలా ఉన్నాయి, రెడీ చేస్తున్నారు. ఇప్పుడు ఈవినింగ్ రెడీ అవి వెళ్తాయి కదా దానికి. నరసరావుపేటలో బిర్యానీ పాయింట్లు అయితే పెద్ద పెద్దవే ఉన్నాయి. వినుకొండలో అనవసరంగా తిన్నా, నరసరావుపేట వచ్చే వరకు వెయిట్ చేయాల్సింది. మంచి మంచి బిర్యానీ పాయింట్లు ఉన్నాయి, స్మెల్ కూడా గట్టిగా వస్తుంది. నరసరావుపేట బస్ స్టాండ్ కనబడుతుందా? అదే బస్ స్టాండ్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ నరసరావుపేట. దీని గురించి మాట్లాడుకుంటే జర్నీ అయితే బాగుంది, చాలా చాలా బాగుంది. అంటే మరీ ఓవర్గా హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు ఈ జర్నీ గురించి. ఓకే, పర్వాలేదు. అది Narasaraopeta bus stand main entrance, back side ఏమో చిలకలూరిపేట బస్ అయితే వస్తుంది. నరసరావుపేట, చిలకలూరిపేట. ఇది ఫ్రెండ్స్ ఈ వ్లాగు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.